Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు. బుధవారం అనకాపల్లి బీజేపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు ద్వారపూడి పరమేశ్వర ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో B J P artisan cell state convener Bangaru Babu మాట్లాడుతూ వుడ్ క్లస్టర్ ఏర్పాటు చేసి కార్పెంటర్లకు మేలు చేస్తామని ఎంపీ రమేష్ ప్రకటన హర్షణీయమని పేర్కొన్నారు. వృత్తిదారుల తరపున బీజేపీ జిల్లా అధ్యక్షుడు పరమేశ్వరరావు, ఎంపీలు కృతజ్ఞతలు ప్రకటించారు.
ఈరోజు జిల్లా ఆర్టిజన్ సెల్ ఆధ్వర్యంలో మన భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టిజన్ సెల్ రాష్ట్ర కన్వీనర్ శ్రీ బంగారు బాబు గారు వీరు వారు ప్రెస్ మీట్ తీసుకుంటారు. అదేవిధంగా ఆర్టిజన్ సెల్కి మన అనకాపల్లి జిల్లాకి కన్వీనర్ వీరు పవన్ గారు, అలాగే కో కన్వీనర్లు కూడా ఇద్దరు ఉన్నారు, బాబ్జీ, కుమార్ గారు. కుమార్ గారు సో వీళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ మనం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మనకి మన పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ గెలవడము, శ్రీ సీఎం రమేష్ గారు పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంట్లో అనేక విషయాల్ని ప్రస్తావించడం జరుగుతుంది. మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. పార్లమెంట్లో ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి గత ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా పరిపాలన సాగింది, ఈ రాష్ట్రానికి ఏ రకంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు, అలాగే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఏ రకంగా రాలేదు, వచ్చినటువంటి వాటిని ఏ రకంగా దుర్వినియోగం చేశారు, ఇలా అనేక విషయాల మీద వారు పార్లమెంట్లో గలవెత్తడం జరుగుతుంది. సంవత్సరాల్లో మన అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం తీసుకొని అక్కడి నుంచి నిధులు తెచ్చుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాని మీద వారు చాలా చక్కగా పనిచేస్తున్నారు. సో మొన్న ఎంపీ గారి కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఈ ఆర్టిజాన్ సెల్కి సంబంధించి కార్పెంటర్స్ అందరికీ కూడా ఈ జిల్లాలో ఉన్న వాళ్ళకి ఒక ప్రత్యేకమైన జోన్ను ఏర్పాటు చేసి దాన్ని ఆయన ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. చైనాలో ఒక రాష్ట్రంలో పూర్తిగా ఈ యొక్క జోన్ ఏర్పాటు చేసి ఆ రాష్ట్రంలో అంతా కూడా కార్పెంటరీ వర్కే జరుగుతుంటుంది, ప్రపంచం మొత్తానికి అక్కడి నుంచి ఎగుమతులు జరుగుతుంటాయి. అలాగా ఇక్కడ మనం కూడా మన జిల్లాలో చేస్తే బాగుంటుంది అనేటువంటి దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ దానికి తన యొక్క పూర్తి సహకారాన్ని అందిస్తారని చెప్పడం జరిగింది. సో అందుకని వారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ఇక్కడ మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఆర్టిజన్ సెల్ జిల్లా మాట్లాడతారు.
ముందుగా.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి చేతి వృత్తి కళాకారులందరి తరఫున కూడా మన అనకాపల్లి పార్లమెంటు సభ్యులైనటువంటి పెద్దలు శ్రీ సీఎం రమేష్ గారికి ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇక్కడ నేను మా జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు గారి అనుమతితో నేను ఈ జిల్లాలో నేను ముప్పై రోజుల పాటు ఇక్కడ పనిచేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా మరి ఈ చేతి వృత్తి కళాకారుల కుటుంబాలన్నీ కూడా కలవడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ చేతి వృత్తి చేసుకునేటువంటి ఏ కుటుంబాన్ని గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. వాళ్ళ బాధలైతే వర్ణాతీతం. మా పిల్లలు చదువుకున్నారు, డిగ్రీ చేశారు, ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, పీజీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎటువంటి అవకాశాలు మాకు లేవు, ఏం చేయాలో మా కళ్ళ ముందు వీళ్ళు అవపడతా ఉన్నారు. మాకు ఇక్కడ వృత్తులు కూడా సరిగా లేవు, మా జీవితాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, మరి మా బతుకులు ఎట్లా ముందుకు వెళ్తాయో అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నామని చెప్తుంటే మాకు చాలా బాధ వేసింది. అప్పుడు అన్నగారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని పార్లమెంటు స్థాయిలో ఒక ఐదు వందల మంది మేము ప్రధానమైనటువంటి సంఘ నాయకులు, ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి మరి పరమేశ్వరరావు గారి ద్వారా, మా జిల్లా అధ్యక్షుల ద్వారా మా సీఎం రమేష్ గారి దృష్టికి తీసుకుపోతే ఆయన తప్పనిసరిగా ఆలోచిద్దాం బంగారు బాబు, ఆలోచించి వీళ్ళందరూ కూడా ఏదో ఒకటి మనం ఏర్పాటు చేద్దామని మాట అనడం జరిగింది. సహజంగా రాజకీయాల్లో ఎన్నికల ముందు ఏదో ఒక మాటలు అంటుంటారు కామన్గా, అవి ఎన్నికలు అయిపోయిన తర్వాత అది చూద్దాం అన్నట్టే ఉంటుంది. కానీ మరి మన పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారు రెండు నెలలకే ఇంత తీయని కబురు, చేతి వృత్తి కులాల్లో ఒక మంచి గొప్ప ఆశలు చిగురించే కబురు మాకు ఇంత తొందరగా చెప్తాడని మేము ఎవరం కూడా ఊహించలేదు. ఈ చేతులెత్తి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చేతి వృత్తి కులాలందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇక్కడ ఆర్టిజన్ కళాకారులు కూటమి పార్టీకి మద్దతుగా ఉన్నారు, మన గెలుపుకి వాళ్ళు గట్టిగా పనిచేశారని మరి మా ఆయనకు తెలియజేసినటువంటి వ్యక్తి అన్నగారు కూడా, అన్నగారికి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆర్టిజన్ కుటుంబాల తరఫున అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఉన్నా. మీరు ఏర్పాటు చేసేటువంటి ఈ క్లస్టర్ భవిష్యత్ తరాల్లో పిల్లల పిల్లలు కూడా మీ గురించి, మరి సీఎం రమేష్ గారి గురించి, ఈ కూటమి ప్రభుత్వం గురించి కూడా చెప్పుకునే పరిస్థితి ఉంటుందన్న. మీరు ఏర్పాటు చేస్తుంది భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నిర్మాణానికి మీరు పునాదులు వేస్తున్నారన్న. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేతి వృత్తి కళాకారులందరూ కూడా ఇక్కడ అనకాపల్లిలో ప్రారంభించబోయే వుడ్ క్లస్టర్ వైపే చూసే విధంగా ఈ క్లస్టర్ ఉండబోతుందని, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఏ నిర్మాణాలు చేపట్టినా వుడ్డుకు సంబంధించినటువంటి మాకు పలాంది కావాలంటే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాలలో కూడా అనకాపల్లి మనం పెట్టబోయే క్లస్టర్ వైపు చూసే విధంగా మనం ఏర్పాటు చేసుకుందామని మరి తప్పనిసరిగా మా అధ్యక్షులు పరమేశ్వరరావు గారి అనుమతితో అతి త్వరలో సీఎం రమేష్ గారి అపాయింట్మెంట్ కూడా తీసుకొని పార్లమెంటు స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరితో కూడా ఈ ఏదైతే వుడ్డు తయారీదారులు ఉన్నారో, వుడ్డు పరిశ్రమలు కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ కొంత ఐడియాలజీ ఉన్న వాళ్ళు ఉన్నారో అందరినీ కూడా కలిపి కూర్చొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకా సోదరులు అనకాపల్లి జిల్లాలో మేము తిరుగుతున్నప్పుడు స్వర్ణకారులు కావచ్చు, ఇక్కడ శిల్పాలు బొమ్మలు అత్యధిక అటువంటి విదేశాల్లో కూడా విగ్రహాలు ఏర్పాటు చేసినటువంటి శిల్పులు కానీ ఇంకా వివిధ రంగాలలో ఆర్టిజన్ కళాకారులు ఉన్నారు. వాళ్ళ సమస్యలు కూడా తప్పనిసరిగా పెద్దల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించే దిశగా ముందుకు వెళ్దాం. ముందు ఒక మంచి శుభపరిణామం, ఒక అద్భుతమైన ముందడుగు వేసాం. ఈ యొక్క క్లస్టర్ ఏదైతే ఒక జోన్ క్ల వుడ్ జోన్ ఏర్పాటు చేస్తున్నారో ఇది చాలా అద్భుతమైన గొప్ప విషయం అని మరి నా సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కార్పెంటర్ సోదరులందరూ కూడా సీఎం రమేష్ గారికి ధన్యవాదాలు తెలిపేందుకు ఈ మీడియా కార్యక్రమానికి విషయాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న ఒక్కరోజు సమయంలోనే అన్న మన ప్రెస్ మీట్ ద్వారా మరి అన్నగారికి కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఈ సమాచారం తెలియజేద్దామంటే మరి ఎమ్మటే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా పట్ల అభిమానాన్ని చూపిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా నాయకులకు, మరి మా జిల్లా అధ్యక్షులకు, ఈ అందరికి కూడా మీడియా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్న మరొకసారి మరి పేదల పాలిటి పెన్నిది, పేదల అభివృద్ధి కోసం నిరంతరం ఆలోచిస్తున్నటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మహారాజు సీఎం రమేష్ గారికి భారతీయ జనతా పార్టీ ఆర్టిజన్ సెల్ తరఫున, వివిధ వృత్తి సంఘాల తరఫున, చేతి వృత్తి కళాకారుల తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.